దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మరి యొక్క ఉదయకాలాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నా. ఈరోజు మత్తయి సువార్త పదిహేడో అధ్యాయము మనం గమనించినట్లయితే, ఆరు దినములైన తర్వాత యేసు పేతురును, యాకోబును, అతని సహోదరుడైన యోహానును వెంటబెట్టుకొని వెంటబెట్టుకొని ఎత్తైన ఒక కొండ మీదకి ఏకాంతముగా పోయి వారి ఎదుట రూపాంతరం పొందెను. దేవుని బిడ్డలారా, మనం ఈరోజు కొన్ని విషయాలు ఇక్కడ స్పష్టంగా తెలుసుకోవాలి. ఎందుకంటే దేవుని బిడ్డలమైనటువంటి మనం దేవుణ్ణి వెంబడించాలి, దేవునితో సహవాసం చేయాలి. దేవుడు ఏమి మన పట్ల కనపరచాలని కోరుకుంటున్నాడో దాన్ని బాగా బాగుగా ఎరిగినటువంటి వారముగా మనం ఉండాలి. అందుకనే ఎత్తైన ఒక కొండ మీదకి ఏకాంతముగా పోయి వారి ఎదుట రూపాంతరం పొందెను. పేతురు, యోహాను, యాకోబు పన్నెండు మంది శిష్యుల్లో వీరు చాలా ముఖ్యమైనటువంటి వారు. ఎందుకంటే యాయిరు కుమార్తె చనిపోయినప్పుడు కూడా వీరు ముగ్గురినే తీసుకెళ్తాడు దేవుడు, యాకోబుని, యోహానుని, పేతుర్ని. నాకు బహుశా నాకు తెలిసి నాకు అర్థమైంది ఏంటంటే, దేవుడు నాకు బయలుపరిచింది ఏంటంటే, నాకు దేవుడు బయలుపరిచినటువంటి విషయం ఏంటంటే, వీరు చాలా దేవునికి సమీపమైనటువంటి వారని, దేవుని యొక్క మహత్యములను, విశ్వాసమును, ఆత్మీయ సత్యాలను గ్రహించేవారని నేను నమ్ముచున్నాను. ఎందుకంటే శిష్యులందరూ కూడా మంచివారే. వారికి మత్తయి సువార్త పదాధ్యాయంలో ఒకటి రెండు మూడు వచనాల్లో వారికి దయ్యములను వెళ్ళగొట్టుటకు, అలాగే వారికి ప్రతి విధమైన వ్యాధిని, రోగమును స్వస్థపరచుటకు దేవుడు వారికి, అనగా యేసుక్రీస్తు ప్రభుల వారికి వారికి యేసుక్రీస్తు ప్రభుల వారు వారికి అధికారం అనుగ్రహించాడు. అయితే బాగా బాగానే ఉంది, కానీ వారిలో ముఖ్యమైనటువంటి వారు వీరు ఎవరు? పేతురు, యోహాను, యాకోబులు. వీరికి చాలా ముఖ్యమైనటువంటి విషయాలు దేవుడు తెలియపరిచాడు. అందుకనే ఈ మత్తయి సువార్త పదిహేడు అధ్యాయం రెండవ వచనంలో ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను, ఆయన వస్త్రములు తెల్లవై తెల్ల ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లవాయెను. ఇదిగో మోషేయు ఏలియాయు వారికి కనబడి ఆయనతో మాట్లాడుచుండిరి. దేవుని బిడ్డలారా, ఇది చాలా ఆశ్చర్యం. ఎప్పుడో జరిగిపోయినటువంటి క్రీస్తుకు పూర్వం పద్దెనిమిది వందల సంవత్సరాలు లేక రెండు వేల సంవత్సరాలు మోషే, ఇంకా చాలామంది చెప్తారు రెండు వేల ఏడు వందల సంవత్సరాలని. Thompson chain reference Thompson chain reference Bible అయితే two thousand seven hundred B C అని చెప్పి ఈ మోషే ఉన్న కాలం అని చెప్పి, కొన్ని తర్జుమా బైబిల్లో పద్దెనిమిది వందల సంవత్సరాలని, ఏలియా క్రీస్తుకు పూర్వం ఎనిమిది వందల సంవత్సరాలని, ఇట్లాగా మనకు చనిపోయినట్టు వారు, దేవుని యొక్క పిలుపును అందుకున్నటువంటి వారు, దేవునితో ఉన్నటువంటి వారు, సహవాసం చేసినటువంటి వారు, ప్రార్థనా పరులు. మోషే చాలా గొప్ప ప్రార్థనా పరుడు. ఆయన నలభై దినములు ఆయన రాత్రింబవలు అన్నపానము లేకుండా ఆయన పదాజ్ఞలు దేవుడు ఆయనకు అనుగ్రహించేటప్పుడు ఆయన చాలా భయము భక్తి కలిగినటువంటి వ్యక్తిగా మోషే మనకు కనబడుతున్నాడు. అలాగే ఏలియా కర్మేలు పర్వతం మీద ఆయన బయలు ప్రవక్తలతో నాలుగు వందల ముప్పై నాలుగు వందల యాభై మంది ప్రవక్తలతో పోటీపడి ఆయన అబ్రహాము, ఇస్సాకు, ఇజ్రాయేలు దేవా అని ప్రార్థన చేసి ఆ పశువును, కట్లను, రాళ్లను, నీటిని, అక్కడున్నటువంటి కందకమును ఆ యెజెబెలు రాణి అహాబు రాజు ముందు వాటిని పరలోకము నుంచి దిగి వచ్చినటువంటి అగ్ని ద్వారా కాల్చివేశాడు. ఎంత గొప్ప ప్రార్థన, అంత గొప్ప ప్రార్థనా పరులు వారిద్దరు. ఆయనకేమో దేవుని యొక్క పదాజ్ఞలు అనుగ్రహించాడు, ఈయనకేమో ఈయన ప్రార్థన చేస్తే పోటీ పెట్టుకున్నటువంటి ఆయన ఒక పందెం పెట్టుకున్నటువంటి ఆ పందెంలో దహన బలిని అగ్ని ద్వారా పరలోకము నుంచి దిగి వచ్చిన అగ్ని ద్వారా కాల్చివేశాడు. అంత గొప్ప ప్రార్థనా పరులు వీరిరువురు. వీరు ఇక్కడ కనబడ్డం రూపాంతరపు కొండ మీద. అదే అప్పుడు పేతురు, ప్రభువా మనం ఇక్కడ ఉండటం మంచిది, నీకు ఇష్టమైతే ఇక్కడ నీకు ఒకటి, మోషేకు ఒకటి, ఏలియాకు ఒకటి, మూడు పర్ణశాలలు కట్టు కట్టుదుమని యేసుతో చెప్పెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం.
ఇది వారు తెలిసో తెలియకో వారు చెప్పినటువంటి విషయం ఇది. కానీ మోషే దేవుని యొక్క బిడ్డగా, దేవుని ఇల్లంతట్లో నమ్మకమైనటువంటి వాడుగా హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఆయన కంటే ఆయన ఇంటికి అధికారిగా, దేవుని బిడ్డగా, ప్రభు యొక్క కుమారుడిగా, తండ్రి అయిన దేవుని యొక్క కుమారుడిగా, ఆ ఇంటి మీద నమ్మకస్తుడిగా ఉన్నాడని యేసుక్రీస్తు ప్రభులు వారి గురించి మనకు బాగా స్పష్టంగా అక్కడ హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో చెప్పబడింది. కాబట్టి ఈరోజు దేవుడు వీరిని ఎందుకు అంత సమీపముగా తీసుకెళ్లారంటే, దేవుడు యేసుక్రీస్తుని నమ్ముకున్నటువంటి విధానంలో కాసంత మార్పు చెందాలి, వారు గొప్ప మార్పు చెందాలి, అభిషక్తులు కావాలి. ఈ పేతురు దేవుని యొక్క పరిచర్యలో అభిషక్తుడు కావాలి, రూపాంతర అనుభవం కలిగినటువంటి వ్యక్తిగా ఉండాలి అని మనము గమనించాలి. కాబట్టి ఇక్కడ పేతురు రాసిన రెండో పత్రికలో ఒకటో అధ్యాయంలో ఒక మాట అంటాడు, పదిహేడవ వచనంలో, ఆయన మహత్యమును మేము కన్నులారా చూచిన వారమై తెలిపితిమి, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నాను అను శబ్దము మహా దివ్య మహిమ నుండి ఆయన యొద్దకు వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుని వలన ఘనత వహించి ఘనత మహిమయు ఆయన పొందగా, ఘనత మహిమయు ఆయన పొందగా మేము ఆ పరిశుద్ధ పర్వతం మీద ఆయనతో కూడా ఉండిన వారమై ఆ శబ్దము ఆకాశము నుండి రాగా వింటిమి. ఎంత గొప్ప విషయం! ఇవన్నీ చెప్పాలి, పేతురు చెప్పాలి. ఇలాగ రూపాంతర అనుభవం మేము ఆత్మీయంగా దేవుని యొక్క బిడలముగా బలపరచబడినటువంటి వారముగా, దేవుని యొక్క రూపాంతర అనుభవం మేము చూచినటువంటి వారముగా, దేవుని యొక్క శక్తిని పొందుకున్నటువంటి వారముగా మేము కనబడుతున్నాము అని చెప్పుకునేదానికి ఇవన్నీ కూడా దేవుడు ఆ పేతురికి, యోహానుకి, అలాగే యాకోబుకి అనుగ్రహం ఇచ్చాడు. ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో ఒక విషయం ఉంది. అదేమనగా యోహాను సువార్తలో కూడా మనం గమనించినట్లయితే ఒక మాట, యోహాను సువార్త ఒకటో అధ్యాయంలో ఒక మాట ఉంది. ఎందుకంటే పద్నాలుగో వచనం, తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని, తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. దేవుని యొక్క కుమారుడైన యేసుక్రీస్తు వలన ఆయన మహిమను కనుగొన్నాం. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలంటే రూపాంతరము చెందే స్థితిలోకి మనం కూడా రావాలి, ఆత్మీయ స్థితిలోకి మనం రావాలి, ఏకాంత స్థితిలోకి రావాలి, ఎత్తైనటువంటి స్థితిలోకి రావాలి, ఆత్మీయమైనటువంటి బలమైనటువంటి స్థితిలోకి రావాలి, ప్రార్థనా జీవితము కలిగినటువంటి వారముగా మనం మార్చబడాలి. అందుకే రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయం రెండవ వచనంలో అంటాడు, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తం ఏదో ఆ దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకున్నట్లు.
మీ మనస్సును మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి, రూపాంతరం పొందుడి. కాబట్టి ఈరోజు నిజముగా నీ జీవితంలో ఇలాంటి అనుభవం నీకు కావాలంటే నీవు ప్రభు యొక్క అనుభవములకు నువ్వు రావాలి. ఏకాంత అనుభవంలోకి నీవు ఒంటరిగా ప్రార్థన చేసే వ్యక్తిగా, ఒక ఒంటరి స్త్రీగా ప్రార్థన చేసే వ్యక్తిగా నీవు దేవుని యొక్క అనుభవాలు తెలుసుకొని ఆత్మీయమైనటువంటి స్థితిలో ముందుకు వెళ్ళే స్థితిలోకి వచ్చేటట్లుగా నీ జీవితాన్ని ప్రభు కొరకు ప్రభు కొరకు నీ ఒక టైం వెచ్చించినప్పుడు పేతురికి ఇచ్చిన అనుభవం, యాకోబుకి ఇచ్చిన అను- అనుభవం, అలాగే ఆ యోహానుకి ఇచ్చినటువంటి అనుభవం దేవుడు నీకు ఇస్తాడు. ప్రార్థన చేసుకుందాం. దేవుడు నాకు ఇస్తాడు. ప్రార్థన చేసు ప్రేమ నమ్మకం కలిగినటువంటి నా యేసయ్య, కూడి వచ్చినటువంటి బిడలను మీరు దీవించి ఆశీర్వదించి గొప్ప చేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్. ఆమెన్.